Hi friends, this is Siri Rayapati. ఈరోజు మీ ముందుకి ఒక లాంగ్ వీడియో తీసుకొచ్చాను. ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ పౌడర్. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. కానీ నేను చేసిన ప్రాసెస్లో ఒక మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ అనేది నేను వీడియోలో లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోకి మీరు మంచి రెస్పాన్సే వస్తుంది, వ్యూవర్స్ వస్తున్నారు, కానీ మీరు సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి. మధ్య మధ్యలో ఏంటి అంటే వీడియోస్ నేను చేయలేకపోతున్నాను, కొంచెం టైం ఉండట్లేదు, బాబుతోటి స్పెండ్ చేయాల్సి వస్తుంది. అలాగే బాబుకి కొంచెం కోల్డ్ చేసింది, అందుకని నేను వీడియోస్కి కొంచెం గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ కంటిన్యూ చేస్తాను. దయచేసి నా ఛానల్ని మాత్రం మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మన ఒంగోలులో ఎంతమంది ఉన్నారో, చాలామందే ఉన్నారు, కానీ నా సబ్స్క్రైబ్స్ మాత్రం నూట పంతొమ్మిది దగ్గరే ఆగిపోయింది. త్వరగా నా ఛానల్ని లైక్ చేయండి friends, please like, share, subscribe friends. మనం ఇంట్లోనే చాలా అంటే చాలా సింపుల్గా మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఎలా చేసుకోవాలి, ఎలా దేంట్లో వేసుకొని పెట్టచ్చు అనేది వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీస్ దాకా యూస్ చేసుకో ఈ పౌడర్ అనేది యూస్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ మీకు ఖచ్చితంగా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చూసారా, బాదం పప్పు, వాల్నట్స్ అన్నీ నేను ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బాదం పప్పు, వాల్నట్స్, గుమ్మడికాయ సీడ్స్, సన్ఫ్లవర్స్, పిస్తా, జీడిపప్పు. ఇవి చాలా క్వాలిటీ అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. బాబు విషయంలో మాత్రం నేను ఏ విషయం వెనక్కి తగ్గను. ఎందుకు అంటే బాబుకు నేను హెల్దీ ఫుడ్డే పెడతాను. కానీ మా అబ్బాయి చాలా బక్కగా ఉంటాడు, అయినా కానీ నేను బక్కగా ఉన్నా కానీ హెల్దీ ఫుడ్ పెడతాను. అది ఎవరికి అర్థం కాదు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువగా ఏమైనా కానీ బాబుకు సంబంధించి చూసారా ఈవిడ దగ్గరే తెస్తాను, గ్రామ భారతి ఆర్గానిక్ షాప్ నుంచి అనమాట. ఈమె చాలా అంటే చాలా న్యాచురల్గా తెచ్చిద్ది. ఏవైనా సరే ఇంట్లో పప్పు దినుసులు కానించి మొత్తం మిలెట్స్ అన్నీ దొరుకుతాయి మనకి. ఆన్లైన్ అవైలబుల్ కూడా ఉంది, హోమ్ డెలివరీ కూడా ఉంది. చూడండి, ఆమె రెండు నెంబర్లు ఇచ్చింది. ఆ నెంబర్లకి మీరు కాల్ చేశారంటే మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తారు. చాలా అంటే చాలా నేను ఈమె దగ్గర ఏ ఐటమ్ అయినా కానీ బాబుకే కాదు, గత ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఈమె దగ్గరే నేను ఇంట్లో పప్పు దినుసులు కానీ మిల్లెట్స్ కానీ ఏమైనా ఈమె దగ్గరే నేను తెప్పించుకుంటాను. ఎందుకంటే ఆమె క్వాలిటీ అనేది ఎక్కువ మెయింటైన్ చేస్తుంది, చాలా క్వాలిటీ మంచిగానే మంచిగా చేస్తుంది. సో అందుకని నేను ఈమె దగ్గర ఎక్కువ తీసుకుంటాను. బాబుకి మాత్రం ఈమె దగ్గరే నా సంబంధించిన ప్రతిదీ ఈమె దగ్గరే నేను తీసుకుంటాను. Thank you friends. ముందుగా మనం సిమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా వేయించుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టాలి. హైలో పెట్టామేంటంటే టేస్ట్ మారిద్ది, చేదుగా వస్తుంది. ఇది colours colour change, sunflower seeds వచ్చేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, నేను వేసినప్పుడు కలర్ ఎలా ఉంటుందో, ఆఫ్టర్ నేను వేయించి అయిపోయిన తర్వాత ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే నేను ఎండు ఖర్జూరం చూపించడం మర్చిపోయాను, సో మధ్యలో చూపిస్తున్నాను చూడండి. ఎండు ఖర్జూరం కూడా యాడ్ చేయొచ్చు. కొందరు ఏంటంటే డేట్స్ వేస్తారు, డేట్స్ వల్ల ఎక్కువ తీయదనం వస్తుందని చెప్పి పిల్లలు ఎక్కువ తీపికి అలవాటు అవుతారని నేను ఎండి ఖర్జూరం వేస్తాను. ఇవి నైట్ నానపెట్టి పొద్దున్నే బేబీకి ఒక్కొక్క ఒకటి ఇచ్చామంటే బేబీ తింటారు. Two years three years baby చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ సీడ్స్ అన్నమాట. ఇవి కూడా ఇవి ఏంటంటే ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి సీడ్స్ వచ్చేసి మనం ఫస్ట్ నా వేయించుకున్న ముందు ఎలా ఉంటాయంటే మెత్తగా తడి తడిగా ఉంటాయి, ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. నెక్స్ట్ అది చూసారా, అస్సలు వంగలేదు అది. తర్వాత అది సిమ్లో పెట్టి వేయించినప్పుడు కలర్ చూడండి ఎంత చేంజింగ్ వచ్చిందో, రెడ్డిష్గా. ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఏంటి అంటే అవి వేగినప్పుడు ఎలా ఉంటాయి అంటే ఇలా తుంచంగానే ఇరిగిపోతాయి. అలా ఇంకోటి ఏంటంటే మనము స్మెల్తో కూడా మనము వేగిని అని చూసుకోవచ్చు. ఇవి రెండు కూడా చాలా అంటే చాలా హెల్త్కి మంచిది, బాబుకి కానీ పాపకు కానీ చిన్న బేబీస్కి. నెక్స్ట్ వాల్నట్స్. వాల్నట్స్ అనేవి ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే వాల్నట్స్ ఎక్కువ విడిగానే మనం తినలేము. అవి పిల్లలు కూడా ఎక్కువ ఆ ఫ్లేవర్ వచ్చిందంటే డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది స్కిప్ చేస్తారు. సో కొన్ని మాత్రమే తీసుకుందాం, అవి ఎక్కువ వేయించకూడదు, ఎందుకు అంటే చేదు వస్తాయి. సో ఊరికే అలా జస్ట్ అలా జస్ట్ అట్లా పెట్టేసి తీసేయడమే అనమాట, ఎక్కువసేపు ఉంచకూడదు వాల్నట్స్. తర్వాత బాదం పప్పు, ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. బాదం పప్పు జీడిపప్పు అనేది ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకు అంటే పిల్లలకి చాలా హెల్త్కి మంచిది.
చాలా అంటే చాలా పిల్లలకి ఎక్కువ అంటే చాలామంది పిల్లలు ఏంటంటే సరిగా ఫుడ్ తినకపోయినా కానీ ఇలా మనం డ్రై ఫ్రూట్స్ అనేది ఇలా అందించం. డైరెక్ట్గా వాళ్ళు తినలేరు కదా. జీడిపప్పు, బాదం పప్పు, జీడిపప్పు కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ కొంచెం బౌల్లో వేసిస్తే పిల్లలు ఏంటంటే అదొక స్నాక్గా తీసుకొని తింటూ ఉంటారు. వీటి వల్ల పిల్లలు అనేది చాలా హెల్తీగా ఉంటారు. సో ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టండి. తర్వాత సీడ్స్ తీసేసిన ఎండు ఖర్జూరంని ఇలా వేయించుకోవాలన్నమాట. జస్ట్ అలా, లేదంటే తీపి మొత్తం ఇదైపోతుంది. సో ఊరికే అలా వేయించుకోవాలన్నమాట. అవి ఈ విధంగా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని అవన్నీ ఒక్కసారికి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పిస్తా వేయించకూడదు. ఎందుకు అంటే అది బాగా చేదు వస్తుంది. డైరెక్ట్గా వేసేయాలి పిస్తా అనేది. పిస్తాని ఎక్కువ వేయకుండా కొంచెం పిస్తా వాల్నట్స్ అనేది ఎక్కువ వేయించుకోకూడదు. చూసారా, ఫ్యాన్ కింద పెట్టి ఆరిపోయింది. ఈ విధంగా ఆరిపోతుంది అనమాట. మనం ఖచ్చితంగా ఆరపెట్టుకోవాలి, లేదు అంటే ఆ హీట్ మీద మిక్సీ అనేది పేలే అవకాశాలు ఉంటాయి. సో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి మనం ఇలా షిఫ్ట్ చేసుకొని నెక్స్ట్ మిక్సీ చేసుకు మిక్సీ వేసుకుందాం అనమాట. చూడండి, పౌడర్ నేను చేసిన మిస్టేక్ క్లాస్లో చెప్తానన్నా కదా, ఇదే. ఏంటి అంటే ఒకటి తర్వాత ఒకటి మనం మిక్సీలో వేసుకోవాలి. నేనేం చేశానంటే అన్నీ కలిపి వేశాను. జీడిపప్పు అనేది ఎక్కువగా ఇలా తడినిస్తుంది. నేను చేయడం చేసిన మిస్టేక్ ఇదేనండి. దయచేసి మీరు అలా చేయకండి. ఒక్కొక్కటి జీ బాదం పప్పు ఒకటి, జీడిపప్పు అలా ఒక్కొక్కటి వేసుకొని అవి మొత్తం ఆరపెట్టుకొని తర్వాత అది ఆరిపోయాక అవి మొత్తం మిక్స్ చేసి ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. నాలాగైతే మిస్టేక్ చేయకండి. నేనైతే చాలా మిస్టేక్ చేశాను అని మీరు నాలాగైతే అస్సలు చేయొద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో చేయకూడదనే నేను చేశాను. ఈసారి కరెక్ట్గా చేసి మీకు వీడియో పెడతాను. నా ఛానల్ని subscribe friends, please. Thank you so much.